INB news కి స్వాగతం. వైసీపీ అధినేత జగన్ తన బాబాయ్ హత్యకి గొడ్డలిపోటు పొడిచారని, ఇప్పుడు వెన్నుపోటు దినం నిర్వహించడం విడ్డూరంగా ఉందని మాజీ ఎంపీ సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. మంగళవారం నాయుడుపేట పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. జూన్ నాలుగవ తేదీ వెన్నుపోటు దినం అనడానికి నీకు సిగ్గులేదా అంటూ వైఎస్ జగన్ను ఆయన సూటిగా ప్రశ్నించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్ను కంటికి రెప్పలా పెంచిన మీ బాబాయ్ వైఎస్ వివేకానంద రెడ్డికి వెన్నుపోటు పొడిచావంటూ వైఎస్ జగన్పై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. నీ వెన్నుపోటుకు భయపడి నీ వద్దకు నీ తల్లి చెల్లి సైతం రావడం లేదన్నారు. ఎనభై శాతం ఇచ్చిన హామీలు తమ కూటమి ప్రభుత్వం ఏడాదిలోపు నెరవేర్చిందని గుర్తు చేశారు. మీ ప్రభుత్వ హయాంలో మీరిచ్చిన హామీలు కనీసం పదిహేను శాతం కూడా అమలు చేయలేదని గుర్తు చేశారు. సిగ్గు ఎగ్గు లేకుండా జూన్ నాలుగవ తేదీ వెన్నుపోటు దినం చేస్తారని చెప్పడం దుర్మార్గమని ఆయన పేర్కొన్నారు. రాష్ట్రంలో జరిగిన అభివృద్ధికి సంక్షేమంపై చర్చకు సిద్ధమా అంటూ వైఎస్ జగన్ కు మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం సవాల్ విసిరారు. గడిచిన ఐదేళ్లలో ప్రజలపై మోయలేని భారం వేశావంటూ వైఎస్ జగన్ పై నిప్పులు చెరిగారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ సూళ్లూరుపేట నియోజకవర్గ incharge Nelavala Subrahmanyam, municipal vice chairman ఏడు వందల ఎనభై ఆరు రఫీ, ఓజిలి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గుజ్జలపూడి విజయకుమార్ నాయుడు, పెళ్లకూరు తెదేపా మండల అధ్యక్షులు చెంచు కృష్ణయ్య, ఓజిలి మండల ఎస్సీసీఎల్ మండల అధ్యక్షులు ముసులూరు శ్రీనివాసులు, అవధానం సుధీర్ రెడ్డి, పేసల గంగాప్రసాద్, పెళ్లకూరు తెదేపా నాయకులు మురళీరెడ్డి, రాజేష్, దార్ల రాజేంద్ర, సుబ్బారావు, మస్తాన్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులకు, ఇక్కడికి చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలు ఎంతో ఎదురు చూశారు. ఆయన ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం యొక్క రూపురేఖలు మారుస్తారు, మా భవిష్యత్తులో బాగుపడతాయి. ముఖ్యంగా ఎస్సీలు, ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీలు మనకు మెరుగైన వసతులు కల్పిస్తారు అని రాష్ట్రంలో ఉన్న ఎస్సీలంతా ఆయన పాస్గా నిలబడ్డారు. రెండు వేల పంతొమ్మిది ఎస్సీలకి ఎన్నుపోటు పొడిచి సుమారు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు దారి మళ్లించారు. అదేవిధంగా బీసీ కార్పొరేషన్లో యాభై ఆరు బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక్క కార్పొరేషన్కైనా ఎర్ర యాగానికి పైసా కూడా ఇవ్వకుండా ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలు వెన్నుపోటు పొడిచారు. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎస్సీల మీద ఎక్కువ దాడులు ఏ ప్రభుత్వంలో జరిగాయంటే అది వైసీపీ ప్రభుత్వంలో. డాక్టర్ సుధాకర్ కాడి నుంచి సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేయడం, శిరోమండలం చేయడం, అక్రమంగా కేసులు పెట్టడం, మరి కోడికత్తి కేసుని శ్రీనివాసులు వాడు దళితుడు, అందరూ కూడా ఎవరు ఆయన బాటలు అది జరిగిందంటే, దుర్మార్గం జరిగిందంటే అందరూ ఎస్సీలకే జరిగింది. ఇంతమందిని, ఇన్ని కులాలని వెన్నుపోటు పొడిచిన చరిత్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి మా ప్రభుత్వం వచ్చి చంద్రబాబు గారి నాయకత్వంలో సంవత్సరం కూడా అయింది.